మొత్తానికి అందరం ఊహించిందే జరిగిపోయింది. మరోసారి సీరియల్ బ్యాచ్ స్పై బ్యాచ్ పై అటాక్ చేస్తూ కనిపించేశారు. శోభాశెట్టి, అమర్దీప్ వీరిద్దరూ అయితే పల్లవి ప్రశాంత్, శివాజీపై అయితే అటాక్ చేస్తూ వచ్చేసారు. ఒరే ప్రశాంత్, వేసిన ముసుగు చాలరా, ఇంకా తీసేసే అంటూ అమర్దీప్ అనడంతో ఒరే అరే అని మాట్లాడితే ఇక్కడ ఎవడూ ఊరుకునేది లేదు అంటూ పల్లవి ప్రశాంత్ రెచ్చిపోయాడు. నువ్వు మంచిగా మాట్లాడి మంచి ముసుగు వేసుకుని ఉంటే ఎవడు ఇక్కడ నమ్మడు అంటూ శోభా శెట్టి కూడా చెలరేగిపోయింది. ఇక ప్రశాంత్ అయితే నువ్వు నన్ను నమ్మక ద్రోహం చేశావు అమర్దీప్, ఇంకా ఆపేసే నీ మాటలు అనడంతో సరేరా నీ చేతిలో కప్పు పెడతాం, కప్పు కొట్టుకొని పోతే మేము ఇక్కడి నుండి ఎలిమినేట్ అయిపోయి మూసుకొని పోతామంటూ అమర్దీప్ కూడా రెచ్చిపోయాడు. మధ్యలో శివాజీ కూడా అడుగు పెట్టేశాడు. ఆపేయండిరా ఆపేయండి, మీరు చేస్తున్న నాటకాలు మాకు తెలియదా ఏంటి అంటూ శివాజీ కూడా రెచ్చిపోతూ వచ్చేశాడు. ఇక్కడ చూసుకున్నట్లు అయితే అర్జున్ అంబటి కూడా సీరియల్ బ్యాచ్లో ఒకటిగానే స్పై బ్యాచ్ పై అటాక్ చేస్తూ కనిపించేశాడు. ఇక్కడ ఫైనల్గా చూసుకున్నట్లు అయితే ఆరుగురు మంది హౌస్మేట్స్ అయితే నామినేషన్లో ఉన్నారు అర్జున్ అంబటి కాకుండా. ఏది ఏమైనా ఇప్పటి వరకు కాస్త కోస్త మంచి ఇంపాక్ట్ని సంపాదించుకున్న అమర్ మరోసారి నెగిటివ్లోకి దూరిపోయాడని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు శోభా శెట్టి చేసిన బిహేవియర్కి ఈ వీక్ శోభ ఎలిమినేట్ అయిపోవడం ఖచ్చితం అంటున్నారు నెటిజన్స్.